నమస్తే, welcome to D Y news.
ఘనంగా hanumanjayanti వేడుకలు. సూర్యాపేట జిల్లా కోదాడపట్నంలోని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం ప్రాంగణంలో hanumanjayanti మరియు ద్వితీయ వార్షికోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం పంచామృత అభిషేకాలు, ఆకుపూజ మొదలగునవి నిర్వహించారు. అనంతరం సుమారు రెండు వేల మందికి అన్నదానం నిర్వహించారు. వారు మాట్లాడుతూ నేటికి మూడు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మంగళవారం అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు మరియు కమిటీ మెంబర్లకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ కమిటీ మరియు అభయాంజనేయ స్వామి దేవాలయ కమిటీ భక్తులు పాల్గొన్నారు.
తోటి అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రతి మంగళవారం తొంభై ఏడు మంగళవారాలు తొంభై ఏడు మంగళవారాలు పూర్తయినవి. వచ్చే మంగళవారం తొంభై ఎనిమిదో మంగళవారం. ఈ తొంభై ఎనిమిది మంగళవారాలకు గాను సహాయ సహకారాలు అందించిన దాతలందరికీ దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగనే ఎన్ని మంగళవారాలు జరిగిన జరిగే అన్నదాన కార్యక్రమానికి ఇదే విధంగా ముందుకు వచ్చి కోఆపరేషన్ చేస్తారని దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అన్నదాన కార్యక్రమంలో యావత్ మంది భక్త మహాశయులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. రెండో వార్షికోత్సవం మరియు hanumanjayanti సందర్భంగా ఇచ్చేసినటువంటి భక్త మహాశయులకు కూడా దేవాలయ కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి ఈ అన్నదాన కార్యక్రమానికి దాతలుగా ఉన్నందుకు దాతలందరికీ ఆ అభయ ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలతో పాటు దేవాలయ కమిటీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, సహస్రనామ పూజ, తమలపాకులతో పూజ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం దాదాపు ఒక రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈ విధంగానే ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరియు వచ్చే మంగళవారాలు కూడా సహాయ సహకారాలు అన్నదాన కార్యక్రమానికి అందించవలసిందిగా దాతలను విజ్ఞప్తి చేస్తున్నాం.